మన తలాబ్ ఎంత, ఎన్ని ఎకరాలు?
ఇదా సార్, దగ్గర దగ్గర యాక్చువల్గా అయితే 8 ఎకరాలు సార్.
నమస్తే. ఇప్పుడు ఈ మొత్తం తూములు రెండు మూసుకపోయినాయి. ఏంది పరిస్థితి దీన్ని? కొత్తది కట్టింది కూడా కనెక్షన్ చేయలేదట దీనికి. ఆ తూములకెళ్ళి నీళ్లు పోతలేవు.
3 సంవత్సరాలు
మరి ఎవరో పేర్లు మోరోవర్ మొత్తం ప్లాస్టిక్ అంతా కొట్టుకొచ్చి ఆయనతో ఉన్న తూమంతా క్లోజ్ అయిపోయింది.
చెప్పన్న.
అంటే మీరు కొత్తది కట్టింది కూడా కనెక్షన్ చేయలేదు. తూములకెళ్ళి నీళ్ళు పోతారు. ఎవరో పేర్లు అండి నాకు మరి ఎన్ని రోజులు ఎట్లా ఎట్లా మోరోవర్ మొత్తం ప్లాస్టిక్ అంతా కొట్టుకొచ్చి ఆయనతో ఉన్న తూమంతా క్లోజ్ అయిపోయింది. రేపు పొద్దున వచ్చి చూసి చూడండి, మొత్తం పొలాలంతా వేరే దగ్గర పోయి నీళ్లు మునిగిపోయినాయి పొలాలు. చూడండి తూము మరి ప్రైవేట్ అంటున్నారు. ఇది టోటల్ ఎన్ని ఎకర్స్ ఇది? మరి ఆక్యుపేషన్లు ఉన్నారా? ఆక్యుపేషన్లు ఉంటే మాత్రం ఎవరిని స్పేర్ చేయకండి. ఆక్రమించాలి కదా, ఎవరు ఎంక్రోచ్ కాలే కదా.
సార్ అక్కడ మిట్టతో తోటి కూలిపోయింది సార్. ఇప్పుడు 3 సంవత్సరాలే మిట్టతో పైపులు వేసిన మొత్తం అక్కడ కూడా అది మొత్తం అచ్చుదా రైతులు.
ఏంటిది? ఇదేమో రైతులకు పోయేది.
ఇప్పుడు ఒక 300 ఎకరాలు ఇప్పుడు 3 సంవత్సరాల కాంచి దాన్ని పట్టించుకున్నది
అట్లా కాదు, మరి ఎవరు చెప్పలే నాకు.
లీడర్ లీడర్
ఇప్పుడు పోయిన అట్లా చేసి వాళ్ళు పడుకుంటుంటారట వాళ్ళు.
మొన్న
అట్లాగా రమేష్, కాకతీయ వాళ్ళు మిషన్ కాకతీయలో మళ్ళీ చేసిండ్రట వాళ్ళు ఎవరో నలుగురు కలిసి.
సరే ఇప్పుడు ఆయన బిల్లు రాలేదు నాకు, అందుకే నేను చేయను అన్నట్టుగా ఇది పెండింగ్ పెడతాను
మన లోకల్ అతనే సార్, ఇక్కడ
సాంబయ్య సార్. ఇప్పుడు ఇది యాసింగ్ అయితే సార్, ఇప్పుడంటే అటు ఇటు వానలతో వెళ్ళిపోయింది కానీ ఇది యాసింగ్ ఇది కలపకపోతే మాత్రం పంటలు వండాయి సార్. ఇది నీళ్ళు పెట్టుకొని మనం
రేపు నుండే స్టార్ట్ చేపిస్తా, పిలిపించి అంత దీన్ని తీసుకుని ఏంది కరాయింగ్
ఈ ఒక్క రెండు రెండు తూములైనా జర శ్రద్ధ చేయండి సార్.
మాది కూడా సార్ అది శ్మశాన వాటిక శ్మశాన వాటిక కట్టిర్రు, పైసలు పెట్టిర్రు, అంతా తిండిపోతున్నాం మొత్తం నాలా కట్టాలని కానీ నాడ కట్టినే 100 సార్లు తిరిగాను, అంత కబ్జా కబ్జా చేసుకున్నారు. రైతులు దాని కింద ఎవరు ఉన్నారో అంత దున్నుకుంటున్నారు. మొత్తం ఈ చెరువు నిండా మొత్తం దగ్గర దగ్గర తీసుకున్నారు, ఎంత నింపుతారు. ఇప్పుడు మీ ముందట ఎవరు చెప్తలేరు. ఈ అంతా అది కూడా నింపిరు సార్, అక్కడ నేను నింపిర్రు.
తెరిచి కొట్టిద్దాం
కొట్టేయండి సార్, అట్లయినా కొట్టేయండి.
మొత్తం సర్వే చేపించి FTL మొత్తం కొట్టించి.
అది ఎఫ్టీఎల్ చేపించండి సార్, అది చాలా ఇబ్బంది అవుతుంది మాకు.
ఓకే ठीक है.
సార్ మా భూమి గురించి మీకు చెప్పినా సార్ ఇంతకుముందు అక్కడ అలా గ్రామ పంచాయతీ నేను ఇప్పుడు ఒక 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు కట్టి రకాలు కట్టిన రైతు అది కాదు ఇది అని లీడర్లే తిప్పుతాను సార్. అది చెప్పాను సార్ వచ్చి తీసుకొస్తాను
తీసుకురా ఇంట్లో మాట్లాడాలి, ఇట్లా ఏం చేయాలో చేపిస్తాను.
సార్. పంట అన్నీ ఆగం సార్.
వీళ్ళకి ఇనాం భూమి, యాక్చువల్గా ఇనాం భూమి అది ఉంటే వాళ్ళు ఆక్రమించుకొని గ్రామ పంచాయతీ
ఒక లోడు కన్నులు ఎరగొట్టింది సార్, జాలి ఎత్తుకపోయింది. మాకు 5 లేడు ఆ లేడు.
ఎన్ని రోజులు అయింది అది?
ఇప్పుడు 3 సంవత్సరాలు దాకా సార్. ఆరు రమేష్ సార్
అది గత ప్రభుత్వంలో జరిగింది సార్. అది అప్పుడే వాళ్ళు గ్రామ పంచాయతీ కట్టేశారు. ఇక్కడ గత ప్రభుత్వంలో జరిగింది, గ్రామ పంచాయతీ కూడా కట్టేసినారు,
కావాలని
కట్టేసి
కట్టేసారు.
మీరు పోతా అంటే
ఆల్రెడీ ఓపెనింగే ఉన్నది సార్. అది పోతా అంటే
గ్రామ పంచాయతీ కట్టినరట కదా.
మాదే పెద్దతండ గ్రామ పంచాయతీ.
ఇంకా గవర్నమెంట్ ల్యాండ్ ఉందా ఎక్కడన్నా?
మొత్తానికి
ఇంకా మరి ఏం లేదు.
ఇప్పుడు ఉన్నది పోయింది సార్, ఉన్నదైనా మాది మాకు కావాలి కదా సార్.
నేను ఎంఆర్ఓతో మాట్లాడి నేను చూస్తాను.
అది ఫోన్ ఉన్న ప్లేస్ అది.
అంతకుముందు వాళ్ళు ఆర్ రమేష్ దగ్గర మూడు మూడు పెట్టింది సార్. నేను అప్పుడు టీఆర్ఎస్లు దయాకర్రావు దగ్గర పోయినా సార్. అట్లా చూతా పోలీసు వాళ్ళు చూతా ఈ మన మానూరు సిఐ చూతా ఎవరు పట్టించుకున్నారు సార్.
నమస్తే. అవునా?
అసలు
ఓకే, నేను మాట్లాడతాను.
ఎక్కడ సాయం చేయండి సార్, మాకు అన్యాయం ఏమవుతుంది న్యాయం సార్.
ఓకే, టోటల్ ఎన్ని ఎకరాలు?
ఒకటే ఎకరం మాకున్నది ఆడ.
వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు.
ఎకరంలో ఎంత కట్టిన ల్యాండ్?
2 గుంటలు 3 గుంటలు ఉంటుంది సార్ ఉన్నది.
మిగతాది ఉన్నది.
ఎలా అది వాస్తవం సార్.
हम्म। किधर और कहाँ को?